మనోళ్ళు కనీసం రోజుకి ఆరు గంటలు కూడా నిద్రపోవట్లేదు అనమాట. ఇప్పుడు దీన్ని సర్వే చేశారనమాట. నిద్ర కరువు అయ్యి తగ్గిందని సర్కిల్ లోకల్ సర్వేలో చేశారనమాట. ఈ సర్వే పన్నెండు నెలల పాటు జరిగింది. సర్వేలో ఒక నలభై మూడు వేల మంది పాల్గొన్నారు. పురుషులు ఇందులో అరవై ఒకటి పర్సెంట్, మహిళలు ముప్పై తొమ్మిది పర్సెంట్ అనమాట. యాభై తొమ్మిది మంది భారతీయులు రోజు కనీసం ఆరు గంటలు కూడా నిద్రపోవట్లేదని ఈ సర్వేలో తెలిసిందనమాట. ఇండియా ఎలా నిద్రపోతుందని పరి దాని మీద ఈ పరిశోధన చేశారు. తగినంతసేపు నిద్ర లేకపోతే గుండె జబ్బులు, టైప్ టూ డయాబెటీస్, జీవక్రియ అసమతుల్యం, మన సామర్థ్యం క్షీణించడం ఇలాంటివన్నీ జరుగుతాయన్నమాట. ఎలాంటి అంతరాయాలు కలుగు లేకుండా నిద్రపోతున్న వారు ఎనిమిది నుంచి పది గంటలు నిద్రపోతున్న వారు రెండు టూ పర్సెంట్ ఉన్నారట. ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతున్న థర్టీ నైన్ పర్సెంట్, నాలుగు నుంచి ఆరు గంటలు నిద్రపోతున్నారు థర్టీ నైన్ పర్సెంట్. అంటే ఆరు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతున్నారు ముప్పై తొమ్మిది శాతం, నాలుగు నుంచి ఆరు గంటలు నిద్రపోతున్నారు ముప్పై తొమ్మిది శాతం, నాలుగు గంటలు నిద్రపోతున్నవారు ట్వంటీ పర్సెంటే ఉంది. నిద్రలేని సమస్యను అధిగమించే చిట్కాలు ఉన్నాయన్నమాట. ప్రతి సమయం ఒకే సమయంలో నిద్రపోవాలి. కెఫిన్ ఉన్న ఉత్పత్తులను తక్కువగా తీసుకోవాలి. స్మార్ట్ ఫోన్ తక్కువగా చూడాలి. సౌకర్యవంతమైన పడకను ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇవన్నీ చేయడం వల్ల కొద్దిగా మనం నిద్రను ఎక్కువ పోవచ్చు. ఇప్పుడు నిద్రకు ప్రధాన అంతరాయాలు ఏంటి కూడా వీళ్ళు పరిశోధించారు. అందులో డెబ్బై డెబ్బై రెండు శాతం మంది ప్రజలు ఏం చెప్పారంటే, నిద్రలోని బాత్రూమ్కి వెళ్ళడం రావడం వల్ల, అంటే శౌచాలయాన్ని వెళ్ళి రావడం వల్ల సెవెంటీ టూ పర్సెంట్ ఇబ్బంది ఫీల్ అవుతున్నారు. నిద్రలోని లేచి వెళ్ళవలసి వస్తుంది. అంటే ఇంకో అసగ్ర అసమగ్రమైన షెడ్యూల్ కూడా ఇరవై ఐదు పర్సెంట్ వరకు నిద్ర ప్రధాన అంతరాయం అనమాట. బయట శబ్దాలు, దోమలు, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చెప్పిన ట్వంటీ టూ పర్సెంట్ బయట శబ్దాల వల్ల, దోమల వల్ల ఒక ట్వంటీ టూ పర్సెంట్ ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. నిద్రలోనే బాత్రూమ్కి రావడం వల్ల ఇబ్బంది, నిద్ర తగ్గుతుందని సెవెంటీ సెవెంటీ టూ పర్సెంట్ చెప్పారు. అనుకోకుండా అసమర్థ షెడ్యూల్ అంటే కరెక్ట్ టైం ప్రకారం పడుకోకపోవడం వల్ల ఇరవై ఐదు పర్సెంట్ అని చెప్పారు. స్లీప్ ఎర్నిషియా లాంటి సమస్యల వల్ల ఒక తొమ్మిది పర్సెంట్ నిద్రపోవట్లేదని చెప్పారు. భాగస్వాములు, చిన్నపిల్లలు ఇంట్లో ఉండడం వల్ల నైన్ పర్సెంట్ ఇబ్బంది కూడా చెప్తున్నారు. అలాగే మంచి నిద్రలో ఉన్నప్పుడు మొబైల్స్ కాల్స్, మెసేజ్లు రావడం వల్ల కూడా కొంతమంది నిద్ర భంగం జరుగుతుందన్నమాట. ఇలాంటిగా ఇలాంటి వాళ్ళు ఒక సిక్స్ పర్సెంట్. ఈ విధంగా నిద్రాభంగం కలుగుతుందన్నమాట మన ఈ విధంగా నిద్రాభంగం కలుగుతుందని చెప్తున్నారు. అందుకని నిద్రపోవాలి మనిషి ప్రతి రోజు ఆరు గంటలు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.